ఈరోజు మన మద్దూరు మున్సిపాలిటీ కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు చాలా అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. వాళ్ళని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా ఇక్కడున్న ఒక ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ నాయకుడు గతంలో ఆయన ఎక్కడుండే, ఆయన జీవనోపాధి ఏందో ఆయన తెలుసుకొని మాట్లాడాలి. ఒక వ్యక్తిపై మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఎంత, నువ్వెంత, నువ్వేం అమ్ముకొని ఏమి ఫ్రాడ్ చేస్తే నిన్ను ఎలగొట్టినరో మా కోడంగల్ నియోజకవర్గానికి మొత్తం కూడా నీ పరిస్థితి తెలుసు. ఈరోజు వచ్చి మా మద్దూరు బస్ స్టాండ్లో ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఈ మాటలు ఇక బంద్ చేసుకోవాలి. నువ్వు ఇంకా ఎక్కతక్క మాట్లాడితే నీ మీద ఖచ్చితంగా భౌతిక దాడులు చేస్తామని హెచ్చరిస్తున్నా. మిస్టర్, నీవు నీ స్థాయి మర్చి మాట్లాడుతున్నావు, నీవు తెలుసుకోవాలి నీ స్థాయి. ఊకేనే మా కేసీఆర్ గారు శుద్ధపూస అమాయకుడు అని ఏదో మాట్లాడుతున్నావు. శుద్ధపూస అయితే మీ నాయకునికి సిట్ నోటీసులు ఎందుకు ఇస్తారు? నీ బిడ్డనేమో దిక్కు మా అన్న అవినీతి చేసిండు, మా మామ అవినీతి చేసిండు, సంతోష్ రావు అవినీతి చేసిండని కోడి కూసుకుంటా మన తెలంగాణ ప్రాంతం మొత్తం తిరుగుతూ ఉంది. సమాజానికి మొత్తం తెలుసు మీరు చేసిన అవినీతి. మరి గురిగింజ గుద్ద కింద నల్లగన్నట్టు మీరు గతంలో తీసుకుంటే మీ కేటీఆర్ ఫామ్ హౌస్ మీద డ్రోన్ కెమెరా ఎగిరించిందనే మా నాయకుడు మా ముఖ్యమంత్రిని 15 రోజులు జైల్లో బంధిస్తుంది. మరి ఆ రోజు గుర్తు రాలేదా మీకు? ఇలా నోటీసులు ఇచ్చారు, ఇలా తీసుకెళ్లారు అనేది. అదే కాకుండా ఆయన బిడ్డ లగ్గానికి కూడా రాకుండా మీరు జైల్లో నిర్బంధించిన రోజులు మర్చిపోయారా? లేకుంటే ఆయనకు ఎక్కడో ఉంటే కూడా వాళ్ళ కుటుంబాన్ని హరాస్మెంట్ చేసి వాళ్ళ అన్నదమ్ములను కూడా మీరు కేసుల్లో ఇరికించిన పరిస్థితులన్నీ కూడా ఈరోజు మర్చిపోయి మా కుటుంబానికి అన్యాయం జరిగితే యావత్ తెలంగాణకే అన్యాయం జరిగిందని సెంటిమెంట్ రగిలిస్తున్నారు. ఈ సెంటిమెంట్తో మీరు ఎన్ని దినాలు కాలం గడుపుతారు? గతంలో చూస్తే తెలంగాణ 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 అని చెప్తారు. 2018 ఎలక్షన్లో వాళ్ళు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు. ఇక మళ్ళీ చంద్రబాబు వస్తాడు, మళ్ళా పోతుంది పాలన పోతుంది, ఆంధ్రలో చేతిపోతుంది అని మళ్ళా సెంటిమెంట్ రగిలిస్తుంది. మళ్ళీ ఈరోజు ఏదో సిట్టి నోటు ఇచ్చినంత మాత్రాన మా తెలంగాణ ప్రజలకే మా తెలంగాణకే ఇచ్చినట్టు పెద్ద ఫీల్ అయ్యి మీదేదో శుద్ధపూసలు అన్నట్టు ఏదో తప్పు చేయనట్టు ఈరోజు ప్రగాల్భాలు కలుపుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి మాట్లాడుకుంటా నువ్వు రైతు బంధు ఇచ్చినావా, నువ్వు అది ఇచ్చినావా, ఇది ఇచ్చినావా అని మాట్లాడుతున్నావు. మీ నాయకుడు మొదటిసారిగా నేను ఈ తెలంగాణ ఏర్పడగానే దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాను, మరి నీ హామీ ఎక్కడ పోయింది? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నావు, మరి నీ హామీ ఎక్కడ పోయింది? అదేవిధంగా మరి దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాన్నావు, అది ఎక్కడ పోయింది? మరి నీవు ఎన్నో హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి నీవు 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు బీదోనికి ఒక రేషన్ కార్డు ఇవ్వలేని నీచమైన చరిత్ర అనేది. ఈరోజు మళ్ళా అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదని పాత బస్ స్టాండ్ లేదో గప్పాలు తెంగుతున్నావు నువ్వు. నీవు 5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉంటే ఒక బారెడు సీసీ రోడ్ వేయలేదు, బారెడు ఒక బీటీ రోడ్ వేయలేదు. నీ కళ్ళకేమన్నా కామెరలు వచ్చినాయా? అభివృద్ధి జరగలేదు, కోడంగల్ అభివృద్ధి జరగలేదని చూస్తావు సన్నాసి. ఈరోజు చూస్తే దగ్గర దగ్గర 3000 కోట్లతోన మన కోడంగల్ ప్రాంతం రోడ్లకే, కేవలం రోడ్లకే 3000 కోట్లతోన ప్రతి తాండకు డబుల్ రోడ్డు, ప్రతి గ్రామానికి డబుల్ రోడ్డు, మండల కేంద్రంలో 4 లైన్ రోడ్డు చేస్తున్నారు. నీ కండ్లకు కామర్లు వచ్చినావా నరేందర్ రెడ్డి మిస్టర్? ఈరోజు తీసుకుంటే ప్రతి ఊర్లలో అంగన్వాడీ సెంటర్లు కొత్త ఏర్పాటు చేసినాం, స్కూల్ బిల్డింగ్లు కొత్తగా కట్టిస్తున్నారు. అదేవిధంగా మా ప్రాంత చిరకాల కోరిక నారాయణపేట్ కోడంగల్ ఎత్తిపోతల పథకము ఈరోజు మా పర్యావరణ అనుమతులు వచ్చి పనులు ప్రారంభించే దిశగా వచ్చింది. అదేవిధంగా భూములు కూడా అన్నీ కొనుగోలు నష్టపరిహారం ఇచ్చి పనులు చేసుకునే స్థాయికి వచ్చారు. నీకు ఇవన్నీ కండ్లకు కనిపిస్తలేవు. ఏదో ఒకటి కళ్యాణ లక్ష్మి వచ్చిందా, రైతు బంధు వచ్చింది, నీ బతుకు మొత్తం 5 ఏళ్ళు గదే ఏడ్చినావు. రైతు బంధు వేస్తే నేనే తెచ్చినంటివి, కళ్యాణ లక్ష్మి వస్తే నేనే ఇచ్చినంటివి, అదేమంటారు శ్మశానవాటిక కలిస్తే నేనే అదే అభివృద్ధి అని ఫీల్ అవుతుంది. కానీ నువ్వు సొంతంగా మన కోడంగల్కి సొంతంగా నిధులు, సొంతంగా ఏదైనా వేరే నియోజకవర్గానికి రానిది మన నియోజకవర్గానికి ఏమన్నా తెచ్చినావా, నువ్వు ఏదన్నా స్పెషల్గా ఏమన్నా తెచ్చినావా అని ఆ రోజు కూడా మిమ్మల్ని ప్రశ్నించినాం, ఈ రోజు కూడా నిన్ను ప్రశ్నిస్తున్నాం. మళ్ళీ అదే పాత క్యాసెట్ వచ్చి ఈరోజు ఏం అభివృద్ధి జరగలేదు, గతంలో నేను చేసిన అభివృద్ధి ఏమున్నదని మాట్లాడుతున్నాం. ఇక నీ చౌకబారి మాటలు మంచేయి. మేము ఈడ మున్సిపాలిటీ ఎలక్షన్ జరుగుతుందని ఈరోజు ఏదో 4 బైకులు వేసుకొని తిరిగి ఏదో పెద్ద సాధించినట్టు మాట్లాడుతున్నావు. మున్సిపాలిటీలో ఖచ్చితంగా 16కు 16 వార్డులు మన మద్దూరు మున్సిపాలిటీలో గెలుస్తాము, మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగిరిస్తాము. మేము ఇచ్చిన గ్యారంటీలు కూడా అన్నీ అమలు చేసినాం. మీరు ఇంకా భ్రమలో ఉన్నారు. రైతులు అందరికీ కూడా మేము ఇక్కడ దాదాపు 80% రుణమాఫీ చేసినాం. కానీ నువ్వు ఏదో మాట్లాడి పబ్బం గడిపి ఈ మున్సిపల్ ఎలక్షన్లో లబ్ధి పొందాలని చూస్తున్నావు. నీ మాటలు చాలవు. నీ మాటలు ఎవరు వినకనే నిన్ను 35,000 మెజార్టీ ఇచ్చి నిన్ను నీ నుండి తరిమి కొట్టిండ్రు. కాంగ్రెస్ నాయకులను తరిమి కొడతా అంటావు సన్నాసి. నీ గుద్దల దమ్ముంటే నీవు రా, యా ఊరికి వస్తావో యా చౌరస్తాకు వస్తావో ఒక్కని మీద ఇట్లా చెయ్యేసుడు. నీకు దమ్మైతే నీవేముంటావో ఏమైతావో నీ సంగతి తెలుస్తాం. నీవు మంది మంది ఎక్కువ కనిపించిరని ఎక్కువ మాటలు మాట్లాడకు, ఎంత ఉండాలో అంత ఉండాలని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.